ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ధనవంతులకు బడ్జెట్ తప్ప పేద ప్రజలకు బడ్జెట్గా కనపడదు ఎందుకంటే ఈ రాష్ట్రంలో దేశంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద రోజువారీ చేయడానికి పని లేనటువంటి భూమిలు చాలామంది ఆ వర్గం కింద పనిచేస్తూ ఉన్నారు వాళ్ళకి అత్యంతమైనటువంటి తక్కువగా బడ్జెట్ కేటాయించడం జరిగింది అదే పద్ధతిలో కార్మిక వర్గానికి పూర్తిగా మొండి చేయి చూపించారు ధనవంతులకు బడ్జెట్ ప్రవేశపెట్టారు తప్ప కార్మిక వర్గానికి రైతాంగానికి వ్యవసాయానికి సంబంధించినటువంటి బడ్జెట్ చాలా లోపంగా ఆ బడ్జెట్ని కేటాయించడం జరిగింది ఈ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వెనకబడినటువంటి జిల్లాలకు సంబంధించినటువంటి బడ్జెట్ ఎక్కడ ప్రవేశపెట్టారు ఈ రాష్ట్రానికి పదహైదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయిస్తున్నామని చెప్పేసి అని కేంద్ర మంత్రి మంత్రి గారు చెప్పడం జరిగింది కేంద్రంలో బడ్జెట్కు సంబంధించి ప్రవేశపెట్టడం జరిగింది ఇది గ్రాంట్ బడ్జెట్ లేకపోతే అప్పు బడ్జెట్ అనేది కూడా ఒకవేళ ఓపెన్ చేసి చెప్పాలి ఎందుకంటే గ్రాంట్ బడ్జెట్ బడ్జెట్ కేంద్రంలో చెప్పేసి అని సిపిఐ అప్పు బడ్జెట్గా ఒక పక్కన ఏది తేల్చకుండా బడ్జెట్ కేటాయిస్తా ఉన్నారు విశాఖ రైల్వే జోన్ బడ్జెట్ కేటాయిస్తా ఉన్నా బడ్జెట్ కంటే కేంద్రంలో విభజన హామీ చట్టం కింద ప్రవేశపెట్టినటువంటి హామీలు సవాలు వచ్చి ఉన్నాయి ఆ హామీల్లో సంబంధించినటువంటి కేంద్ర బడ్జెట్ ఏది కూడా ప్రవేశపెట్టారు ఇది బడ్జెట్ ధనవంతులకు పోటీసులకు పెద్ద పెద్ద ఆదాని అంబానీ పోస్కో కంపెనీ లాంటి వాళ్ళకు ఉపయోగపడేటువంటి బడ్జెట్గా కనిపిస్తుంది తప్ప పేద ప్రజానీకానికి సామాన్యమైనటువంటి ప్రజానీకానికి ఉపయోగపడేటువంటి బడ్జెట్గా లేదు ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి ధరలు అదుపు చేసే ప్రక్రియలో బడ్జెట్ ప్రకటించలేదు కాబట్టి దీన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఈ సిపిఐ అనేక సంవత్సరాలుగా విభజన హామీలో చట్టాలను అమలు చేయమని చెప్పేసి పది సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉంటే ఇవేళ ఆ బడ్జెట్ని కూడా విభజన హామీల్లో చట్టాల్లో బడ్జెట్ని ప్రవేశపెట్టుకోవడం బాధాకరమైనటువంటి విషయం అందుకోసమే మేము చెప్తా ఉన్నాం ఒకవేళ అధికారంలో ఉన్నటువంటి ఎంపీలు తెలుగుదేశం కావచ్చు జనసేన కావచ్చు బీజేపీకి సంబంధించినటువంటి కొంతమంది ఎంపీలు ఈ రాష్ట్రంలో గెలవడం జరిగింది ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఎంపీలు కూడా కేంద్ర బడ్జెట్ సమావేశాల్లో ఈరోజు పెట్టినటువంటి బడ్జెట్ సమావేశాన్ని తీవ్రంగా ఖండించాలి బడ్జెట్ సంబంధించినటువంటి పార్లమెంటు సమావేశంలో క్వశ్చన్స్ టైం తీసుకొని గట్టిగా ప్రశ్నించాలని చెప్పేసి అని మేము ఇవాళ అధికారులు ఉన్నటువంటి ఎంపీలు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎంపీలు మేము సిపిఐగా సూచన చేస్తున్నాం అట్ట కేంద్ర ప్రభుత్వానికి భయపడి అక్కడ కేంద్రంలో బీజేపీని కానీ మొత్తి లేకుండా పోతే రాబోయేటువంటి కాలంలో ప్రజలే మీకు ఏ పద్ధతిలో చెప్తారో అది ప్రజలు నిర్ణయిస్తారు కాబట్టి బడ్జెట్ని பேத பிரதலுக்கு உபயோகப்படையே படெட்டு காதேசிஐத்தி